అందరికీ శుభోదయం. ఈరోజు వీరాసనం వేయు విధానం, దానివల్ల కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ వీరాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన తొడలు, మోకాళ్ళు, చీలమండల కండరాలు దృఢంగా మారుతాయి. అలాగే పాదాల యొక్క వంపులు సరిచేయబడతాయి. జీర్ణక్రియ సక్రియం చేయబడుతుంది. నరాలు వ్యవస్థీకరించబడి నరాల సమస్యలు నివారించబడతాయి. గుండెకు రక్త ప్రసరణ బాగా జరిగి గుండె యొక్క పనితీరు మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత, ఏకాగ్రత మెరుగుపరచట్లో ఈ ఆసనం చాలా చక్కగా సహకరిస్తుంది. రెడీ? ఇప్పుడు వీరాసనం అభ్యసిద్దాం. ముందుగా రెండు కాళ్ళు చాపి దండాసన స్థితిలోకి రావాలి. ఇప్పుడు ఎడమ కాళ్ళని మడిచి పిరుదులు కిందగా తీసుకురండి. అదేవిధంగా కుడి కాళ్ళను కూడా మడిచి పిరుదుల కింది భాగం తీసుకురావాలి. ముందుగా వజ్రాసన స్థితిలోకి రావాలి. ఇప్పుడు రెండు కాళ్ళ యొక్క పాదాలను కొంచెం దూరంగా తీసుకొని పోయి రెండు కాళ్ళ మధ్యలో కూర్చోవడానికి ప్రయత్నం చేసి మోకాలు రెండింటినీ కూడా కలిపి ఉంచాలి. పిరుదులు నేల కానించి ఉంచాలి. వెన్నెముక నిటారుగా ఉండాలి. రెండు చేతులు రెండు మోచేతులపై ఇలా ఆనించి సాధారణ శ్వాసలో ఉండాలి. ఎంత సమయం ఉండగలిగితే అంత సమయం సాధారణ శ్వాసలో ఉంటూ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax. మరలా రెండు చేతుల సహాయంతో వజ్రాసన స్థితిలోకి రావాలి. ఈ విధంగా వీరాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.